హలో అండి, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లోని ఇలా ఫ్లవరు కుట్టడం ఎలాగా అన్నది కొంచెం డిఫరెంట్గా చూపిస్తాను. ఏదైనా నా స్టిచ్చెస్ అన్నీ కూడా కొంచెం డిఫరెన్స్గా ఎక్కువ అందంగా ఉండేలాగా చూపించడానికే ప్రయత్నిస్తున్నా. అయితే ఇక్కడ నేను ఈ ఫ్లవర్కి మధ్యలోనే అద్దం కుడుతున్నా అండి. ఇది చెమ్కీ అద్దము. దీనికి మీకు ఆల్రెడీ నేను ఒకసారి నేర్పించున్నాను కదా, కాజా కుట్ కాజా అద్దం కుట్టు. అంటే కాజా అద్దం కుట్టు అంటే టాకా టాకాలు వేస్తూ కుడతాము చూసారా, ఆ అద్దం కుట్టు అనమాట. అంటే ముందు టాకాలు వేసేస్తాము, ఆ టాకాలన్నీ కలుపుతూ మనం కాజా కుట్టు కుడతాం కదా, ఆ అద్దం కుట్టు అనమాట. వీడియోలో మీరు జాగ్రత్తగా గమనించారంటే మీకు అర్థమైపోద్దండి. ఆ అద్దం కుట్టు ముందు మధ్యలోనే కుట్టేస్తామన్నమాట. తర్వాత చుట్టూ ఉన్న రేకలకి మనము వేరే స్టిచ్చెస్ యూస్ చేసి కుడతాము. మీకైతే బిగినర్స్కి స్పీడ్గా చూపిస్తుంటే అర్థం కావట్లేదు అంటున్నారు, అందువలన కొంచెం నెమ్మదిగా చూపిస్తున్నా అండి. కొంచెం చూపించిన తర్వాత అది బాగా మీకు క్లియర్గా అర్థమవుతుంది అన్నప్పుడు కాస్త స్పీడ్గా చూపిస్తాను. అందువలన అందరికీ టైం కలిసి వస్తుంది, అలాగే అందరికీ అర్థమవుతుంది నీట్గాను, చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మీకు అద్దాల కుట్లు నేర్పించాను కదా, అద్దాలు ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేసి అందులో ఈ స్టిచ్ నేర్పించానండి, చూడకపోతే చూడండి. అయితే ఆ స్టిచ్లను మనము ఇలా కాజాలు కుట్టు దానికి వేసేస్తాం అన్నమాట టాకాలు పెట్టుకున్నాక. అయితే ఇక్కడ నేను కుడుతున్నది ఏంటంటే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఈ చుట్టూ క్లాత్ ఉంది కదా, క్లాత్ని టచ్ చేస్తూ కాస్త తీసి పైకి అక్కడ కాజా కుట్టు అయితే కుడుతున్నా అనమాట. మొత్తం ఆ రౌండ్ అంతా కూడా కాజా కుట్టు కుట్టేసుకోవాలండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా తెలియజేస్తాను. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నారంటే మీకు నేను వీడియోలు పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. ప్రతి వీడియో వాచ్ చేయొచ్చు. ప్రతిదీ ఏదో ఒక ఉపయోగం ఉండేలాంటి వీడియోలే ఉంటాయండి.
అద్దం కుట్టేయడం అయిపోయింది కదా, ఇంకా వేరే దారం మార్చానండి. ఇది ఫిష్ బోన్ స్టిచ్లు కుడుతున్నాను చూడండి, ఎలా కుడుతున్నానో గమనించండి. ఇది మీకు ఆల్రెడీ నేర్పించున్నాను ఇది కూడాను. అయితే ఇక్కడ నేను డిఫరెన్స్ ఏంటి అంటే, ఇప్పుడు అద్దం కుట్టుకి నేను డిఫరెన్స్ ఏంటి, చుట్టూ క్లాత్ని కూడా కాస్త తీసుకొని అప్పుడు నేను కాజా కుట్టు కుట్టానన్నమాట. అలాగే ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే, ఈ ఫిష్ బోన్ స్టిచ్ మనం సగమే కుడతాము, సగం వరకే కుడతాము, పూర్తిగా కుట్టమన్నమాట. పూర్తిగా అదంతా కూడా కుట్టము, సగం వరకే కుట్టి మిగతా సగము వేరే విధంగా కుడతామన్నమాట. ఇదిగోండి, మనము పైన మొదట ఒక దారం వేసుకున్నాం చూసారా, అది కనపడకుండా ఉండేంత వరకు కుడితే చాలండి. ఇది ఈ ఫిష్ బోన్ స్టిచ్ ఏంటంటే మనకి ఎంబోజ్డ్ ఫిష్ బోన్ స్టిచ్ అంటారు దీన్ని. ఇది కాస్త ఎంబోజ్ అయినట్టుగా కనిపిస్తుంది అనమాట. అయితే దీన్ని మనము కొంతవరకు మాత్రమే కుట్టేస్తాము. కుట్టేసిన తర్వాత మళ్ళీ మిగతా నాలుగు రేఖలు ఉన్నాయి కదండి, ఆ నాలుగు రేఖలు కూడా ఇలాగే కుట్టేసుకోవాలి. అయిపోయింది రెండవది. ఇంకా మిగతా మూడు కూడా అదే విధంగా కుట్టేసుకోండి. ఇంకా కుట్టుకున్న తర్వాత చూడండి, ఆ షేప్ ఉంది కదా, ఆ షేప్కి తగ్గట్టు ఆ వైట్గా ఉన్న దాంట్లో సగానికి ఇలా పెన్ తోటి గీత గీసుకోవాలండి. అలా గీసుకోవడం వలన కరెక్ట్గా మనం మెజర్మెంట్ వేసుకుంటే కరెక్ట్గా మన స్టిచ్ కూడా వచ్చేస్తుంది. దీనికి నేనైతే యూస్ చేస్తున్నాను స్ప్రింగ్ రోల్ స్టిచ్ అనమాట. స్ప్రింగ్ రోల్ స్టిచ్ని బులియన్ స్టిచ్ అని కూడా అంటారండి. ఈ బులియన్ స్టిచ్ని అయితే కొంత పార్ట్ వరకు బులియన్ స్టిచ్ మనము మధ్యలో ఉంచాం కదా గీత పైన, ఆ గీత పైన ఉన్న పార్ట్ వరకు బులియన్ స్టిచ్ రావాలండి. మిగతాదంతా కూడా మామూలు ముద్ద కుట్లాగా వచ్చేస్తుంది. చాలా సింపుల్ అండి, జాగ్రత్తగా గమనించండి. ఇవన్నీ ఏంటంటే మీకు ఆల్రెడీ నేను నేర్పించిన స్టిచెస్లో ఉంటాయి, కానీ వాటిని ఎక్కడ యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయొచ్చు అన్నది ఒక క్లారిటీ ఇవ్వడం కోసం అని చెప్పేసి నేను ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. ఒక పువ్వుకి మనము ఈ డిజైన్స్ ఏ విధంగా అప్లై చేయొచ్చు అన్నదైతే మాత్రం నేను ఈ రోజుని ఇక్కడ చూపిస్తున్నాను. చూసి చక్కగా నేర్చుకోండి.
అలాగే ఇంతవరకు నా క్లాసెస్ అయ్యి చూడకపోతే వెంటనే చూసి అవన్నీ కూడా స్టిచెస్ అన్నీ కూడా నేర్చుకోండి. ఆ నేర్చుకోవడం వలన మీరు మరో కొత్త డిజైన్ని, కొత్త స్టిచెస్ని, కొత్త పద్ధతిని, అలాగే వాటిని ఎక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా అప్లై చేయడం ఎలాగా అన్నది అన్నీ కూడా తెలుసుకోగలుగుతారనమాట. అందుకని క్లాసులు అయితే అస్సలు మిస్ అవ్వకండి. కానీ పువ్వు చాలా బాగుంది కదండి, చూడడానికి ఎంత చక్కగా ఉంది, ఎంత క్యూట్గా ఉందో అసలు. ఇంకా ఇంకా చాలా మంచిగా కుట్టడం అంటే డిఫరెంట్ డిఫరెంట్గా అప్లై చేసి చూపించడం, కుట్టడం అది చూపిస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఎక్కడా కూడా వదలద్దు అసలు, చాలా చక్కగా చూపిస్తాను. ఇంక ఇలాంటి ఫ్లవర్స్ అయ్యి కుట్టడానికి ఏదైనా మనము బెడ్షీట్స్ మీద కానీ, ఇంకేదైనా డ్రెస్సెస్ మీద కానీ, శారీస్ మీద కానీ ఏదైనా కుట్టినప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లుక్లు వచ్చేటట్టు కుట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, అసలు మిషన్ ఎంబ్రాయిడరీ ఎందుకైనా పనికొస్తుందండి. అంత క్యూట్గా వచ్చిందో. మనం ఎంత కుడదామన్నా మిషన్ మీద ఎంత క్యూట్గా కుట్టలేం కదా. అలాగే ఆ రేఖ కుట్టినట్టే మిగతా రేఖలు కూడా కుట్టుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములండి.